ఇండస్ట్రీలోని టాప్ హీరోయిన్లలో సమంత ఒకరు. అందం, అభినయంతో ప్రేక్షకులకు దగ్గరయ్యింది. ఏమాయ చేసావే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన ఈ బ్యూటీ అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. కానీ కొన్నాళ్లుగా సామ్ సినిమాలకు దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. మయోసైటిస్ కారణంగా ఇన్నాళ్ల పాటు విశ్రాంతి తీసుకున్న సామ్ ఇప్పుడిప్పుడే రీఎంట్రీ ఇస్తుంది. అటు నెట్టింట నిత్యం ఏదొక పోస్ట్ చేస్తూ సందడి చేస్తుంటుంది. అటు కథానాయికగా, ఇటు పలు సంస్థలకు ప్రచారకర్తగా వ్యవహరిస్తుంది సామ్. అలాగే ఫ్యాషన్ రంగంపై సమంతకు ఆసక్తి ఎక్కువ. కొన్నేళ్ల క్రితం సొంతంగా సాకి అనే దుస్తుల బ్రాండ్ స్థాపించిన సంగతి తెలిసిందే. తమ బ్రాండ్కు చెందిన డిజైనర్ దుస్తులు మార్కెట్లో భారీగా ట్రెండ్ అవుతున్నాయి. సాకి బ్రాండ్ ద్వారా ట్రెడిషనల్, వెస్ట్రన్ దుస్తులను అందుబాటులోకి తీసుకువస్తుంది. తన సొంత సంస్థకు తానే బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తుంది. తాజాగా సాకి సంస్థలో ఉద్యోగాలు ఉన్నట్లు సామ్ పోస్ట్ చేసింది. అర్హత, ఆసక్తి ఉన్నవారు సంప్రదించవచ్చని ఒక మెయిల్ అడ్రస్ కూడా పొందుపరిచింది. తన కంపెనీలో ఉన్న ఉద్యోగ అవకాశాలను పూర్తి వివరాలతో తెలియజేస్తూ ఓ పోస్ట్ చేసింది Sam. Fashion design manager, assistant manager, fashion design executive, brand marketing వంటి ఉద్యోగాలు ఉన్నట్లు తెలిపింది. ఈ రంగంలో ఆసక్తి ఉన్నవారు interview లకు హాజరు కావచ్చని తెలిపింది. అలాగే తమ రెజ్యూమ్లను సదరు మెయిల్ అడ్రస్కు పోస్ట్ చేయాలని కోరింది. ప్రస్తుతం సామ్ చేసిన పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. ఇదిలా ఉంటే సామాజిక సేవా కార్యక్రమాలు చేయడంలో శామ్ ముందుంటుంది. ఇప్పటికే ఏకం ఎర్లీ లెర్నింగ్ సెంటర్ పేరుతో పిల్లల కోసం ప్లే స్కూల్ నడుపుతుంది. ఏకం ఎర్లీ లెర్నింగ్ స్కూల్లో తమ పిల్లలను చదివించాలనుకునే వారు పూర్తి వివరాలను తెలుసుకునేందుకు 9154900466కు కాల్ చేయాలంటూ శామ్ షేర్ చేసింది. ఇవే కాకుండా శామ్ సొంతంగా స్వచ్ఛంద సేవా సంస్థను ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ప్రస్తుతం శామ్ మా ఇంటి బంగారం చిత్రంలో నటిస్తుంది.